హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా 60 నుంచి 90 ఏళ్ల పెన్షనర్లకు సుప్రీంకోర్టు ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగిందండి. అది రేపటి నుంచి అమలు కావడం మరింత విశేషం అని చెప్పచ్చు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఇప్పుడే మనకు అతి ముఖ్యమైన బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. ముఖ్యంగా పెన్షన్లకు 60 నుంచి 90 ఏళ్ల మధ్య వయసున్న సీనియర్ సిటిజన్లు, పెన్షనర్లకు, ప్రభుత్వ రంగంలో పనిచేసి పదవి విరమణ పొందిన వారందరికీ కూడా ఈ తీర్పు నిజంగా జీవితాన్ని మార్చేస్తాయి అని చెప్పే శుభవార్త అయితే వచ్చేసింది. ఇక సుప్రీంకోర్టు కీలక తీర్పునైతే ఇచ్చేసిందండి. పెన్షన్ అనేది హక్కు కాదు, సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. పెన్షన్ అనేది ఒక సామాజిక సంక్షేమ హక్కు, ఇది దయాదాక్షిణ్యంగా ఇచ్చే డబ్బు కాదు. పెన్షన్ అనేది ఉద్యోగి గౌరవాన్ని కాపాడేటువంటి హక్కు. ఆయన పదవి విరమణ తర్వాత ప్రభుత్వం ఇవ్వవలసినటువంటి బాధ్యత. ఈ మాటలే దేశంలోని కోట్లాది పెన్షనర్లకు నూతన ఉత్సాహాన్ని, భరోసాని, రక్షణను ఇస్తుందండి. ఇది ఓ ఫేవర్ అయితే కాదు, ఇది ప్రభుత్వాల మెర్మన్సీ కాదండి. ఇది ఉద్యోగి పనిచేసినటువంటి సంవత్సరాల ఫలితం. ఇది రాజ్యాంగ హామీ అయిన హక్కు అండి. ఇది తొలిసారి భారత సుప్రీంకోర్టు ఇంత శక్తివంతమైన వ్యాఖ్యలు అయితే చేసింది, ఎన్నడూ లేని విధంగా. టెక్నికల్ కారణాలు అంటూ పెన్షన్ ఆపకండి కోర్టు గట్టి హెచ్చరికలే చేసింది. ఇది పెద్ద సమస్య అండి. ఇప్పుడు చాలా రాష్ట్రాల్లో మరియు కేంద్ర సంస్థల్లో చిన్న చిన్న కారణాలు చెప్పి పెన్షన్ నిలిపివేయటం, పంపిణీలో ఆలస్యం చేయటం, ఫైల్ పెండింగ్లో పెట్టడం, వెరిఫికేషన్ పేరుతో అవకతవకలు చూపించడం వంటివి చేస్తూ ఉన్నారు. కానీ సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పేసింది, సాంకేతిక కారణాలు చూపుతూ పెన్షన్ తిరస్కరణ చేసే హక్కు ప్రభుత్వానికి లేదు. పెన్షన్ సమయానికి ఇవ్వాలి, ఆలస్యం అనేది నేరము. ఇది పెన్షన్లకు బంగారు అక్షరాలతో లిఖించదగ్గ తీర్పండి. నిజంగా 60 నుంచి 90 ఏళ్ల పెన్షనర్లకు ప్రత్యేక సేవలండి కోర్టు ఆదేశం చేసింది. ఇది అసలు బంపరు న్యూస్గా చెప్పుకోవచ్చు. సుప్రీంకోర్టు ప్రభుత్వాలకు సూచించింది, 60 నుంచి 90 ఏళ్ల సీనియర్ సిటిజన్ పెన్షనర్లకు ప్రత్యేక సేవలు ఇవ్వాలి, ఆరోగ్య సేవలు ప్రాధాన్యత ఇవ్వాలి, ప్రయాణాల్లో కూడా సౌకర్యాలు, రాయితీలు కల్పించాలి, ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా పెంచాలని చెప్పడం, పెన్షన్ పంపిణీ తక్షణం ఆలస్యం లేకుండా, అంటే ఇకపైన పెద్ద వయసు పెన్షనర్లకు ఎక్కువ ప్రాధాన్యం అయితే లభించనుంది. ఎక్కువ సౌకర్యాలు, ఎక్కువ రక్షణ, ఎక్కువ హక్కులు అందే అవకాశాలు అయితే పెరిగిపోయాయండి. ముందు కూడా ఇచ్చేవారు, ఇప్పుడు మరింత ఎక్కువ అనే చెప్పవచ్చు. భవిష్యత్తులో పెన్షన్ కూడా పెరగవచ్చని సుప్రీంకోర్టు పేర్కొందండి. పెన్షన్ అనేది సంక్షేమ హక్కు కాబట్టి పెన్షన్ మొత్తాన్ని విస్తరించాలి. అంటే రాబోయే నెలల్లో పెన్షన్ సవరింపు, మరిన్ని రాయితీలు, పెన్షన్ల కోసం ప్రత్యేక ప్యాకేజీలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మన దేశంలో 58 మిలియన్ల పెన్షనర్లు ఉన్నారండి. అంటే 5.8 కోట్ల మంది ఈ తీర్పు వాళ్ళందరికీ కూడా ఒక వరం అనే చెప్పవచ్చు. ప్రయాణాలు, మెడికల్ పన్నులు, ప్రభుత్వ సౌకర్యాలు అన్నింటిలో సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక ప్రయోజనాలు ఇవ్వాలని కోర్టు అయితే స్పష్టం చేసేసింది. ఇక ప్రభుత్వాలకి తుది ఆదేశాలు కూడా జారీ చేసిందండి. సుప్రీంకోర్టు ప్రభుత్వాలకు ఇచ్చిన బలమైన సందేశంలో మొదటగా పెన్షన్ గౌరవంతో ఇవ్వాలి, సీనియర్ సిటిజన్లు అవమానానికి గురి కాకుండా చూసుకోవాలి, పెన్షన్ పంపిణీలో శీఘ్రత, ఖచ్చితత్వం ఉండాలి. అంటే ఇక ప్రభుత్వాలు తప్పించుకోలేవండి. ఈ తీర్పు తక్షణమే అమల్లో కూడా వస్తుంది. ఇది నిజంగా పెన్షనర్లకి నూతన సంవత్సరం క్రిస్మస్ గిఫ్ట్ రేపటి నుండి అమల్లోకి వస్తున్నందున 60 నుంచి 90 ఏళ్ల పెన్షనర్లకు సూపర్ బెనిఫిట్స్ మరియు అన్యాయం జరిగితే నేరుగా కోర్టు సాయమే చేస్తుంది. ఆరోగ్య, ప్రయాణ పన్ను రాయితీలు ఉంటాయి. ఇక పెన్షన్ ఆలస్యం అయితే చట్టపరమైన చర్యలు, ఇవన్నీ కూడా పెద్ద వరాలుగా పెన్షన్లకు చెప్పచ్చు. అంటే ఒక మాటలో చెప్పాలంటే సుప్రీంకోర్టు ఈ తీర్పు వల్ల పెన్షనర్ల గౌరవం, హక్కులు, భద్రత కొత్త స్థాయికి అయితే చేరుకున్నాయి. ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీ తోటి పెన్షన్ మిత్రులకి, ఉద్యోగ మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి. సుప్రీంకోర్టు ఈ తీర్పు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సంతోషకరమైన వార్త అయితే అందాలండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి మన ఛానల్ని. Thank you for watching.